बहनों और भाइयों, देश में जो कुछ हुआ उसे केवल चुनाव नहीं कह सकते। एक शांतिपूर्ण क्रांति हुई है। लोक शक्ति की लहर ने लोकतंत्र की हत्या करने वालों को इतिहास के कूड़ेदान में फेंक दिया है।
साथियों, देश पर इमरजेंसी थोपे जाने के 50
ఈరోజు Husnabad పట్టణంలోని కేబీ కాలనీలో బీజేపీ సీనియర్ నాయకులు భువనగిరి రవణ గారింట్లో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి నెల చివరి ఆదివారం రోజు దేశ ప్రజలను ఉద్దేశించి మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సందేశాన్ని వినడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా మరి ఇటీవల యోగా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో దాదాపు 3 లక్షల మందికి పైగా యోగా చేసే వారితో మరి కలిసి యోగా చేసిందని చెప్పేసి ఆరోగ్య పరిస్థితులు, ఆరోగ్య విషయాల గురించి మరి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ ఎపిసోడ్లో ప్రస్తావించడం జరిగింది. అలాగే కైలాస యాత్ర వచ్చే నెల 3వ తేదీ నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. దాంట్లో భారతీయులంతా, హిందూ బంధువులంతా పాల్గొనవలసిందిగా మరి నరేంద్ర మోడీ గారు ఈ సందర్భంగా పిలుపునిచ్చిర్రు. ఇటీవల జగన్నాథ యాత్ర పెద్ద ఎత్తున భక్తులతో మరి బ్రహ్మాండంగా జరిగిందని చెప్పేసి ఈరోజు మరి ఎపిసోడ్లో ప్రస్తావించడం జరిగింది. అనేక విషయాలను మరి నరేంద్ర మోడీ గారు ఈ సందర్భంగా ప్రస్తావించడం జరిగింది. తెలంగాణ ప్రాంతానికి సంబంధించి భద్రాచలంలో మహిళా సంఘాల గ్రూప్ల ఆధ్వర్యంలో రాగి పిండితో అనేక వంటకాలను, అనేక పదార్థాలను తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అందజేస్తున్న సందర్భాన్ని మరి నరేంద్ర మోడీ గారు ఈ ఎపిసోడ్లో ప్రస్తావించడం జరిగింది. తర్వాత ఇటీవల ఏదైతే ఆపరేషన్ సింధూర్ ద్వారా మరి ప్రపంచమంతా చూస్తున్న సందర్భంలో ఉగ్రవాదులు పర్యాటకులను ఏ విధంగా చంపిరో వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి భారతదేశంలోని ఒక ప్రాంతంలో పెద్ద ఎత్తున పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా వారి ఆత్మ స్మరిస్తూ మొక్కలు నాటడం జరిగింది. ఒకటే ప్రాంతంలో మరి పర్యావరణాన్ని రక్షించే విధంగా మొక్కలు నాటడం జరిగింది. ఆ సందర్భాన్ని కూడా మరి నరేంద్ర మోడీ గారు ప్రస్తావించడం జరిగింది. మరి దేశం ప్రపంచమంతా కూడా భారతదేశం గురించి మాట్లాడుకునే విధంగా అంతరిక్ష యాత్రలో భాగంగా మరి అంతరిక్ష యాత్రకు భారతదేశం నుంచి పోయిన శుభాంశు గారితో ఇటీవల మరి నరేంద్ర మోడీ గారు వీడియో కాల్లో మాట్లాడడం జరిగింది. ఆయనను మరి అభినందిస్తూ, ఆయన ధైర్య సాహసాలను మరి అభినందిస్తూ ఈరోజు ఈ ఎపిసోడ్లో ప్రస్తావించడం జరిగింది. అనేక విషయాలను మరి దేశవ్యాప్తంగా ప్రజలందరికీ, దేశంలో ఉన్న మరి కొంతమంది ఎవరైతే ప్రోత్సహించాలని దేశవ్యాప్తంగా కొంతమంది ఎవరైతే ఈ దేశానికి ఉద్దేశించి దేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎవరైతే మరి చేస్తూ ఉన్నారో వారందరిని ఉద్దేశించి కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రస్తావించడం జరిగింది. ఈ రకంగా మరి ఈ ప్రతి నెల వారి సందేశాన్ని మేము వింటా ఉన్నాం. మరి చాలా సంతోషంగా ఉన్నది. వారు అనేక సందేశాలను ఇవ్వడం, మరి వారి సందేశాలను మేము కూడా పాటిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.